నిష్కాపట్యము సత్యము అని పులియని పిండితో రొట్టె చేసుకోవాలి. కపటము లేని హృదయముతో, ఇంతవరకు మీరు ఏ ఆలోచనలతో అయితే కలిగి ఉన్నారో, మీ జీవితం ఎలా ఉండిందో, మీ తిరుగుబాటు స్వభావం ఎలా ఉందో, ఏ విధంగా దేవుణ్ణి మర్చిపోయిన జీవితము జీవించారో, ఏ విధంగా బానిసత్వంలో ఉండిపోయారో, ఎందుకు బానిసత్వంలో ఉండిపోయారో, ఈ విషయాలను తెలుసుకోవడానికి సత్యమును గ్రహించండి. సత్యముతో, నిష్కాపట్యముతో, కపటము లేని ఆలోచనలతో, మనస్సుతో, హృదయముతో, తలంపులతో మీరు ఈ పండుగను ఆచరించాలి. మీకు ఇక విడుదల సమీపించింది, అక్కడ మీరు విడిపించబడబోతున్నారు. కాబట్టి ఈ ఆలోచనలు, ఈ లక్షణాలు ఏవైనా ఉన్నట్లయితే కంప్లీట్గా తీసివేసి, ఈ పాపపు స్వభావాన్ని తీసివేసి దేవుని మీద ఆధారపడడానికి సత్యమేంటో గ్రహించి దేవాది దేవుడు ఏం చేయబోతున్నాడో మీ పక్షముగా మీ కొరకు అనే విషయాన్ని, సత్యమును గ్రహించి మీరు ఈ పండుగను ఆచరించాలి అని ఖచ్చితంగా ఈ పులిసిన పులియని అనే ఈ పిండి యొక్క సాదృశ్యాన్ని ఆయన పౌలు గారు ఇక్కడ ఖచ్చితంగా రాస్తూ ఉన్నారు. ఒక విషయాన్ని దేవుడు రాయించాడు అని అంటే ఖచ్చితంగా దేవుడు అందులో ఏదో ఒక విషయం, ఒక అర్థం చేసుకోవాల్సిన విషయం ఖచ్చితంగా ఉంది అనేది మనము గ్రహించాలి. ఆనాడు ఇజ్రాయేలీలు కూడా గ్రహించడానికి ఆయన రాయించాడు. అది సాదృశ్యంగా లేకపోతే దృష్టాంతరములుగా మన ముందుగా మన ముందు అవి ఉన్నాయి. మనము కూడా చేయవలసిన పని, ఆనాడు ఇజ్రాయేలీలను పస్కా పశువును బలిచ్చడం ద్వారా వారికి విడుదల దయ విడుదల దయచేయబడింది. ఈనాడు క్రీస్తు వారు పస్కా పశువు అనే క్రీస్తు వారు బలియాగము చేయడం ద్వారా దేవుని ఇజ్రాయేలీలుగా చేయబడిన మనకు విడుదల దయచేయబడింది, విమోచన దయచేయబడింది. అయితే వాళ్ళు ఆనాడు ఏదైతే చేశారో ఈనాడు మనము కూడా అది చేయవలసిన అవసరము ఖచ్చితంగా ఉంది. వాళ్ళు ఏదైతే పాటించమని దేవుడు ఆజ్ఞాపించారో మనము కూడా ఆ విషయాలను ఖచ్చితంగా ఆచరించవలసిన అవసరము ఖచ్చితంగా ఉంది. పస్కా పశువు క్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది. పులిసిన పిండి పాపానికి సాదృశ్యంగా ఉంది. పులియని రొట్టెలు నిష్కాపట్యము, కల్మషము లేని, కపటము లేని సత్యము అనే విషయానికి సాదృశ్యంగా ఉంది.